బాగున్నా, మీరు బాగుండాలనుకుంటున్నా. ఫ్రెండ్స్, మన ఈరోజు వెలిచాల గ్రామంలో ఉన్న చిన్న చెరువునైతే మత్తడైతే పడుతుంది. దీన్ని అయితే మీకు లైవ్ ద్వారా చూపించే ప్రయత్నం చేస్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, దాదాపు గత సంవత్సరం జూలై మాసంలోనే మన వెలిచాల చెరువు అనేది మత్తడి దునికింది. ఎందుకంటే ఆ సంవత్సరం అంతా వర్షాలు బాగుండి, అంతకుముందు సంవత్సరం వర్షాలు బాగుండి వాటర్ లెవెల్స్ ఎక్కువ ఉండడం వల్ల ఆ సంవత్సరం అయితే తొందరగా ఒకే రోజు కురిసిన భారీ వర్షానికైతే మనకు ఆ జూలై మాసంలో చెరువు నిండినప్పటికీ ప్రస్తుతానికైతే మనం ఈ సంవత్సరం ఆగస్టు ఆగస్టు ఎనిమిది నాడు అంటే ఈ రోజు చెరువు నిండడం అనేది అయితే ఈ సంవత్సరం లేట్గా మత్తడి దునుకుతుందని చెప్పొచ్చు. అదేవిధంగా మనకు గాయత్రి పంప్ హౌస్, లక్ష్మీపూర్లో ఉన్న గాయత్రి పంప్ హౌస్ నుంచి వరద కాలువ ద్వారా నీటిని వదలడం జరిగింది. అందులో నుంచి గట్టుబుత్తు చెరువు, అదేవిధంగా వెల్చాలో ఉన్న పెద్ద చెరువు వస్తా అది దాదాపు పెద్ద చెరువులో ఎయిటీ పర్సెంటేజ్ అయితే వాటర్ లెవెల్ అయితే వర్షాధారంగా మన పెద్ద చెరువులోకి వచ్చినప్పటికీ అందులో అందులో నుంచి దాదాపు ఒక ట్వంటీ పర్సెంట్ వాటర్ లెవెల్ రావడంతో పెద్ద చెరువు అయితే గత రెండు రోజుల నుంచి మత్తడి దునకడం జరిగింది. ఆ రెండు రోజుల అనంతరం మన చిన్న చెరువులో దాదాపు ఒక సెవెంటీ పర్సెంట్ వాటర్ రావడం జరిగింది. ఇప్పుడు మనకు వరదకాలం నుంచి వస్తున్న వాటరు, వర్షం వాటరు కలిసి ఈ రోజు అయితే దాదాపు ఈ రోజు మధ్యాహ్నం నుంచి నిన్న రాత్రి రాత్రి నుంచి అయితే మనకైతే చెరువు అయితే మత్తడి అయితే దునుకుతుంది. ప్రస్తుతానికి మనం విజువల్స్లో చూస్తున్నాం వెలిచాల చెరువు అయితే ఈ రోజు అయితే మత్తడి దునకడం ప్రారంభమైంది. దాదాపు ఇది లేట్ అయిందని చెప్పుకోవచ్చు. గత సంవత్సరం అయితే జూలైలో దునికినప్పటికీ ప్రస్తుతానికైతే ఈ సంవత్సరం లేట్ అయింది. అయినా మత్తడి అయితే దొరుకుతుంది. ఈ చి చిన్న చెరువు పారకం కింద ఏవైతే సాగున్నాయో ఈ సంవత్సరం అయితే అవన్నీ సాగే అవకాశం ఉంది. ఎందుకంటే మొత్తం సాగు లేనప్పటికీ కొంత కొంతమేర అయితే దాదాపు ఏంటంటే జూలైలో నిండి ఉంటే నార్మల్ పోసుకునే వాళ్ళు అలాంటి అవకాశం అయితే ప్రస్తుతానికి లేదు. బహుశా వ్యవసాయం కోసం జ రైతులు అయితే వే వేచి చూస్తున్నారు కావచ్చు. దాదాపు చిన్నపాటి మత్తడైతే ఇప్పుడు మనం ప్రస్తుతం చూస్తున్నాం. ఈ రోజు అయితే చిన్నపాటి మత్తడి దొరుకుతుంది, భారీ మత్తడి అయితే ఏం కాదు. మనకు గోదావరి జలాల నుంచి వర్షపు నీరు కలిసి ఈ రోజు అయితే మత్త అయితే ఫుల్ఫిల్గా దునకడం జరుగుతుంది. మన ఫుల్గా మత్తడి దునుకుతుంది. ఇది మన వెలిచాల చిన్న చెరువు. పోయి చెరువు ఇది ఆ చెరువు పంట పొలాలకు పోయే కాలువ ఇది. ఈ ఈ కాలువ ద్వారా పంట పొలాలకైతే ఆ నీళ్లు పోయే అవకాశం ఉంది.
దాదాపు అయితే గ్రామంలో ఉన్న కొంతమంది యూత్ అయితే చేపల వేట కోసం అయితే రావడం జరిగింది. ఏమన్నా చేపలు పడతాయో అని వాళ్ళ ప్రయత్నం అయితే వాళ్ళు చేస్తుర్రు. ప్రస్తుతానికైతే అలాంటి మరి చేపలు పడుతున్నాయా లేదా ప్రస్తుతానికి మనకు అక్కడికి వెళ్ళి చూస్తే కానీ తెలియదు. దాదాపు ఏంటంటే మత్తడి మాత్రం చాలా తక్కువ లెవెల్లో దొరుకుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే భారీ కాకుండా మీడియంగా అయితే దుంకుతుంది. ఈ సంవత్సరం మనకి ఇంకా వర్షాకాలం అయితే ఇంకొక నెల రోజులు అయితే వర్ష వర్షాకాలం ఉంది. ఒకవేళ ఆ నెల రోజులలో వర్షం కురిసి ఎక్కువ ఎక్కువ మత్త దునికే అవకాశాలు ఉండ ఉండొచ్చు. చెప్పలేము ఎలా ఉంటుంది అనేది. ప్రస్తుతానికైతే మనమైతే చూస్తున్నాం వెలిచాలో ఉన్న చిన్న చెరువు. ఇది మన పక్కనున్న ఒక ఈ ఒకప్పుడు ఇది అతి పురాతనమైన శివాలయం. ఈ శివాలయం ఈ చెరువు పక్కనే శివాలయం ఉండడం. ఒకప్పుడు ఈ దాదాపు నలభై ఏళ్ళ క్రితం అయితే చెరువు వాటర్ తాగేవారు. అప్పుడు ఈ ఆలయం ఆచరణలో ఉండేది. దాదాపు యాభై సంవ నలభై సంవత్సరాల పైనుంచే ఈ అదైతే శిథిల వ్యవస్థకు వచ్చిందని చెప్పొచ్చు. ఇది ఫ్రెండ్స్ మనం వెలిచాల గ్రామంలో ఉన్న చిన్న చెరువు మత్తడైతే మనకు విజువల్స్ ద్వారా చూస్తున్నాం. మత్తడైతే పరిపూర్ణంగా దుంకుతుంది. చేపల వేట కోసం అయితే వచ్చింది కానీ చేపలు అయితే ప్రస్తుతానికైతే పడే ప్రసక్తి పరిస్థితి అయితే లేదు. ఇది ఫ్రెండ్స్ మీకు వెలిచాల చిన్న చెరువు నుంచి మీకోసం ఎక్స్క్లూజివ్గా లైవ్. Thanks for watching.